హలో అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను టేస్టీ అండ్ హెల్దీ లడ్డూస్ని చూపిస్తున్నాను. వాటిని నేను డ్రై నట్స్తో తయారు చేశాను. ఇంకా అవిసె గింజల పొడి కూడా యాడ్ చేశాను అందులో. సో చాలా టేస్టీగా అవి తింటే మనకి ఇమ్యూనిటీ కూడా బాగా డెవలప్ అవుతుంది. ఈ చలికాలంలో మనకి కొంచెం ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా రోజుకో లడ్డు తిన్నామంటే మనకి ఇమ్యూనిటీ మంచిగా బూస్ట్ అయ్యి మనం హెల్తీగా ఉంటాము. సో దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను జీడిపప్పు, బాదాము, ఇంకా ఫూల్ మఖానా వేసి చేస్తున్నాను. ఇంకా కడాయి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇవేంటంటే లైట్గా రోస్ట్ చేసేయాలన్నమాట. మనం ఒక్కొక్కటిగా వేసుకొని సపరేట్ సపరేట్గానే మనం రోస్ట్ చేసుకోవాలి. ముందుగా నేను జీడిపప్పుల్ని వేయించుకోవడానికి ఇలా కళాయి పెట్టేసుకున్నాను. కళాయి అయితే హీట్ అయ్యింది. జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది 1 కప్పు జీడిపప్పు, బాదం కూడా 1 కప్ తీసుకున్నాను. అయితే ఫుల్ మకానా మాత్రం 2 కప్స్ తీసుకున్నాను. ఇంకా ఇది స్వీట్నెస్ కోసం కొంచెం బెల్లం కూడా యాడ్ చేయాలి. సో కొద్ది సిమ్లోనే పెట్టేసుకొని మనం ఈ కడాయి అన్నది కొంచెం మందంగా తీసుకున్నాం అనుకోండి, అది మరీ మాడిపోకుండా ఉంటాయన్నమాట. కొంచెం సిమ్లో పెట్టేసుకొని మనం స్లోగా రోస్ట్ చేసుకుందాము. మనకి ఎవ్రీడే కొంచెం లంచ్ అయిపోయిన తర్వాత డిన్నర్ అయిపోయాకైనా మనకి కొంచెం స్వీట్ తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ sweet best and best option అనమాట మనకి. సో తప్పకుండా మీరు కూడా తయారు చేసుకొని ఉంచుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక నేను సపరేట్గా ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు అవి చల్లారాలి. ఇంతలోపు నేను బాదంని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు ఎంత తీసుకున్నానో బాదం కూడా అంతే తీసుకున్నానండి. సో అవి కూడా స్లోగా రోస్ట్ అవ్వాలి. బాగా రోస్ట్ అయిపోయాక వీటిని కూడా సపరేట్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా తర్వాత ఫుల్ మకానా 2 కప్స్ కూడా ఇందులో వేసేసుకొని రోస్ట్ చేసుకుందాము.
ఇవి రోస్ట్ అయ్యాయని ఎలా తెలుస్తుంది అంటే మనం పట్టుకునే చూస్తే అది క్రిస్పీగా అయిపోయి ప్రెస్ చేస్తే విరిగిపోతుంది అన్నమాట. అంతవరకు మనం ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా విరిగిపోవాలన్నమాట, అప్పుడే అది రోస్ట్ అయిపోయినట్టు. సో ఇవన్నీ మనం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. వీటిని కూడా నేను సపరేట్ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నేను కళాయిలో ఒక 1 స్పూన్ నెయ్యిని వేసుకొని, నేను ముందుగానే అవిసె గింజలు లైట్గా ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నానండి. అది ముందుగా నా దగ్గర ఉంది. సో ఇది నెయ్యిలో వేసి కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. అది నెయ్యిలో కొద్దిగా ఫ్రై చేస్తే మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది అన్నమాట మనకి. అవిసె గింజలు కూడా మనకి హెల్త్కి చాలా మంచివి కాబట్టి నేను ఇది యాడ్ చేస్తున్నాను. లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. అంటే నేను ఎప్పుడో చేసి పెట్టుకున్నాను కదా, అంత ఫ్రెష్గా లేదనమాట. సో అందుకనే నేను నేతిలో కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు రాగి పిండైనా గోధుమ పిండైనా ఏదైనా వేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే నేను హెల్తీగా ఉంటుంది అనేసి ఇంకా అవిసె గింజల పొడిని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అది ఫ్రై అయిపోయాక ఇంకా లైన్గా 1 by 1 separate సపరేట్గా నేను గ్రైండింగ్ చేసుకుంటున్నాను. అయితే ఇది ఫైన్ పౌడర్ లాగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాబచ్చాగా ఉన్నా కూడా ప్రాబ్లం లేదు మనకి. ఎందుకంటే మధ్య మధ్యలో అవి తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మరీ పిండి పిండిగా ఉన్నా అంత బాగుండదు. సో జీడిపప్పునైతే నేను పౌడర్ చేసేసుకున్నాను. ఇప్పుడు బాదంని కూడా పౌడర్ చేసుకుందాము.
ఇంకా బాదం కూడా గ్రైండ్ అయిపోయాక నేను కొంచెం కొన్ని బాదంలు గ్రైండ్ అవ్వకుండా అంగగా ఉండిపోయాయండి. సో అవి ఏలకులు ఇంకొంచెం ఈ పూల్ మకానా కొన్ని వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. యాలకులు కూడా బాగా గ్రైండ్ అయిపోయాక అందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన పూల్ మకానా మొత్తం నేను గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ పూల్ మకానా గ్రైండ్ చేస్తే ఎంత అవుతుందో చాలా తక్కువ అవుతుంది. సో అలా అన్నీ వేసుకుని గ్రైండింగ్ చేసుకుని లాస్ట్లో కలిపేసుకోవడమే. ఇంకా ఇప్పుడు నేను బెల్లాన్ని ఆ కప్పు కన్నా చాలా తక్కువ తీసుకున్నానండి. నేను తక్కువ షుగరే మేము తింటాం కాబట్టి మీకు ఎంత కావాలంటే అంత బెల్లాన్ని వేసుకుని కొంచెం గ్రైండింగ్ చేసేసుకొని ఇలా కలిపేసుకోండి. షుగర్ అదే బెల్లం పాకం తీసేంతగా ఏం అవసరం లేదు, దీంతోనూ కూడా బాగానే కలిసిపోతుంది. సో అన్నీ అయిపోయాక ఇంక మనం ఇందాక నేతిలో ఫ్రై చేసుకున్న అవిసె గింజల పొడిని కూడా వేసేసుకుని కలుపుకోవాలి. ఇంకా డేట్ సిరప్ అని ఇది దొరుకుతుందండి మనకి. అంటే నాకు అయితే ఈ 2 ప్యాకెట్స్ డేట్స్ కొన్నప్పుడు ఆ ప్యాకెట్లో ఉన్నాయన్నమాట, ఫ్రీ సిరప్ ఇచ్చారు. ఇంకా అవి కూడా వేసి నేను కలుపుతున్నాను. అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి, అప్పుడే టేస్ట్ అంతా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. బాగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలపాలి. ఇంకా నేను నేతిని కూడా కొద్దిగా వేడి చేసుకొని ఆ వేడి వేడి నెయ్యిని కూడా వేసి కలుపుకుంటాను. అప్పుడే మనకి లడ్డూలు చుట్టడానికి వీలుగా వస్తుంది అన్నమాట పౌడర్ అంతా. నేను ముందు నెయ్యి వేసాను. సో ఇలా చేస్తే ఇంకా పడుతుంది అనిపించి మళ్ళీ వేడి చేసి మళ్ళీ కలిపాను. అలా మీకు ఎంత పడుతుందో చూసుకొని ఆ నేతిని వేడి చేసి ఆ వేడి నెయ్యిని కలుపుకొని మనం లడ్డూలుగా చుట్టుకోవాలన్నమాట. సో అలా బాగా కలుపుకొని లడ్డూలు చేసుకుంటున్నాను. ఇంకా సిరప్ కూడా ఫుల్గా వేసేసుకున్నాను. ఇంకా 2 ప్యాకెట్లు అయితే ఫుల్గా పట్టింది.
మనం ఇందులో ఏంటంటే మనం బెల్లం తురిమిని వేసుకున్నాము, బట్ బెల్లాన్ని కరిగించి కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా చేసినా కూడా బాగానే ఉందన్నమాట. సో అంతా కలిపేసుకుని ఇప్పుడు ఉండలుగా చుట్టుకుంటున్నాను. బాగానే వచ్చేసాయండి, ఏం విడిపోలేదు. ఇలా రోజుకో లడ్డు తింటే చాలా హెల్తీగా ఉంటాము, హెయిర్ కూడా బాగుంటుంది. మెయిన్గా ఈ వింటర్లో మనకి ఎక్కువగా జలుబు దగ్గులు అవన్నీ వస్తుంటాయి కదా, ఇమ్యూనిటీ తగ్గడం వల్లే వస్తుంది. సో ఇమ్యూనిటీ బూస్టర్ కింద ఇది బాగా పనిచేస్తుంది అనమాట, డ్రై నట్స్తో లడ్డు. సో అలా చేసేసుకుంటే సరిపోతుంది. సో ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ లడ్డూస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చిన్నపిల్లలు కూడా తింటారు. ఇవి అప్పుడప్పుడు చేసుకోవాలండి, మరీ రెగ్యులర్గా చేసుకోకపోయినా కూడా అప్పుడప్పుడు, అంటే ఇప్పుడు ఇయర్లో ఒక 2-3 టైమ్స్ అయినా ఇలా తింటే మనకి హెల్త్ బాగుంటుంది. మరీ రెగ్యులర్గా కూడా మంచిది కాదు. సో అదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, thank you, take care. Please subscribe my channel. Bye.